అందరికీ నమస్కారం అమ్మా. మరి భీమవరం వాస్తవులు గౌరవనీయులు ఆ, గూడపాటి అబ్రహం గారి ఆ, కుమారుడైన, మరి అంటే బాబు కాలం చేసి పదిహేను సంవత్సరాలు అయింది ఈ రోజుకి. మరి ఆ కొడుకుని తలుచుకుంటూ మరి ప్రతి సంవత్సరం ఆ, వృద్ధులకి, అనాథలకి మరి అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. ఆ, మరి అబ్రహం గారు ఈరోజు లాస్ట్ ఇయర్ కూడా మన మన దగ్గర ఏర్పాటు చేశారు. మరి ఈరోజు కూడా మన వృద్ధులాశ్రమంలో మన అందరికీ ఓ పూట భోజనం పెట్టాలనే మంచి ఉద్దేశంతో చక్కగా ఇక్కడికి వచ్చి అన్ని రకాల స్వీట్స్తో సుద్ధా మనకి భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మీరంతా కడుపు నిండా తిని మరి ఆ, అబ్రహం గారు బాబు అయిన సత్యబాబు గారికి మరి ఆ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆ, మనమంతా ఆ భగవంతుడిని ప్రార్థిద్దాం. మరి ఈరోజు వారి కుమారుడి జ్ఞాపకార్థంగా పెడుతున్న ఈ అన్న సమారాధనకి మీరంతా కడుపు నిండా తిని వారిని, వారి కుటుంబాన్ని ఎల్లప్పుడూ ఆ భగవంతుడు చల్లగా చూడాలని దీవించండి అమ్మా. మరి ఈరోజు మనకు అన్నదాత అయిన సత్యబాబు గారు కాబట్టి ఆయన్ని స్మరించుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.